మీరు ప్రజలకి ఎలాంటి ఆహ్, సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
ఇప్పుడు మాల ధారణ అని చెప్పానంటే నియమనిష్టలతో ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అంతా మాల అని చెప్పంటే కేవలం ఏదో భక్తి కోసం వేసుకున్నట్టు కాకుండా ఏదో భుక్తి కోసం వేసుకుంటున్నాము, అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు, ఈ రెండు నెలలు భోజనం జరిగిపోతుందన్న ఉద్దేశంతో కొంతమంది మాలలు వేసుకుంటున్నారు. కానీ అది ప్రామ అది ప్రాధాన్యత కాదు దానికి. నువ్వు భక్తితో ఎప్పుడైతే వేసుకుంటావో నువ్వు చేసే దీక్ష పరిపూర్ణమవుతుంది. నువ్వు ఎందుకోసం వేసుకున్నావో స్వామి అందుకోసం నీకు అనుగ్రహిస్తాడు. మనము ఉత్తర రోజుల్లోనూ మామూలు రోజులు దీక్షలో ఉన్న రోజులు తేడా ఉండాలి కదా.
ఉంటది.
మరి నియమనిష్టలు ఉంటున్నా అలా కామక్రోధ లోభాలని కూడా మనం అనుకోవాలా, అర్థమైందా?
అవును.
శాంతియుతంగా ఉండాలా, భక్తిని మనం ఆర్జించుకోవాలి. నువ్వు సుఖం ఎప్పుడైతే అనుభవిస్తున్నావో నీ పుణ్యం తరిగిపోతున్నది. పాపం కూడా ఉంటుందిగా పక్కన. ఈ పాపం మళ్ళీ వస్తుంది కదా. ఈ పాపం వచ్చినప్పుడు కష్టాలు అనుభవిస్తాం. ఈ కష్టాలు రాకుండా సుఖం అనుభవించాలంటే పుణ్యం ఆర్జించుకోవడానికే ఈ దీక్షలు తీసుకుండేది భగవంతుడి సేవ. ఇప్పుడు ఈ స్వామి మీరు భజన పెట్టుకున్నారు, మీరు భజన పెట్టుకుంటే ఖర్చు మొత్తం మీరే భరిస్తారు. కానీ మేము వచ్చి ఆ ఒత్తులు వేయటం, నూనె పోయడం, ప్రమిదలు పెట్టడం, ఈ పూలు వేయటం, ఈ అలంకారం చేస్తే స్వాములందరికీ కూడా మీకు ఎంతైతే పుణ్యం వస్తుందో భగవంతుడు అంతే పుణ్యం వాళ్ళకు కూడా ఇస్తాడు. ఉన్నవాడు ఉంటాడు, లేనివాడు ఉంటాడు, కానీ వాడి దృష్టిలో అందరూ సమానమేగా.
అవును.
ఈ విధంగా మనం ఎప్పుడైతే సహాయం చేసి స్వామివారికి సేవ చేసుకుంటూ ఈ దీక్ష తీసుకుంటామో ఆ అనుభూతి కనుక పొందితే ఆనందం వేరు. ఏదో మాల వేసుకున్నాము, నలభై రోజులు జలసాగా పోయింది, పోయాము, కా బస్సులో పోయినాం, జలసా చేసుకొని వచ్చామని చెప్పంటే అది వర్తించదు. మనం కంటే భగవంతుని ఎంత మనకే తెలివి ఉంటే, మనం పుట్టించి సృష్టించి విశ్వమొత్తం నడిపే దేవుడికి ఎంత తెలివి ఉండాలా? నువ్వు ఏ మనసుతోటే వేసుకొని ఏ ప్రవర్తన అయితే చేస్తున్నావో అదే ఫలితం నీకు ఇస్తాడు, అంతే కదా.
అదే. అంతే.
అద్దంలో నవ్వుతూ చూస్తే నవ్వుతూ కనపడుతుంది, ఏడుస్తూ చూస్తే ఏడుస్తూ కనపడతాం. నువ్వు దీక్ష ఏ విధంగా అయితే చేశావో ఫలితం కూడా అదే విధంగా ఇస్తాడు భగవంతుడు నీకు.
అదే.
అలా కానీ ఇప్పుడు స్వాములకి ఏందని చెప్పంటే కొంత ఇదిగా అయిపోయింది కాబట్టి స్వాములు మాల వేసుకుంటే పవిత్రంగా ఉండాలా, అర్థమైందా? తర్వాత వచ్చేసరికి నియమనిష్టలు అనేది కరెక్ట్గా పాటించాలి. పాటించి మనం భగవంతుడికి వరం అడగచ్చు. నీకేం లోటు చేశానయ్యా, నాకు వరం ఎందుకు ఇయ్యవని చెప్పి నిలదీయచ్చు, అంతే కదా.
హ్మ్. అదే. హ్మ్.
నువ్వు సక్రమంగా చేయకుండా నాకు భగవంతుడి దీక్ష చేసి నాకు వరం ఇవ్వలేదని చెప్పి నేను ఎందుకు ఇస్తాడు? అందుకని చెప్పి దీక్షలను సక్రమంగా చేసుకుంటే చాలా మంచిది. స్వామివారి అనుగ్రహం ఎల్లవేళ ఉంటుంది.